శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఈరోజు ఆగస్టు మాసంలో మీనరాశి వారికి ఎలా ఉండబోతుంది, వారికి ఏమన్నా లాభాలు ఉన్నాయా, నష్టాలు ఉన్నాయా, ఏదైనా పని చేస్తే కలిసి వస్తుందా, కలిసి రాదా, వివాహాలు అవుతాయా కాదా, అన్ని విషయాలు తెలియజేస్తానండి. ఈ మీనరాశి అధిపతి వచ్చేసి గురువు. ఇతడికి రెండు రాశులు ఉంటాయి. ఒకటి ధనుసు రాశి. ధనుసు రాశి తన సొంత రాశి. ఈ meenarasi ఉపరాశి దానికి. ఈ meenarasi వారు ఎలా ఉంటారంటే, తానొవ్వక ఇతరులను నొప్పించక తప్పించు తిరుగువాడు ధన్యుడు సుమతి. చాప అంటే నీళ్ళల్లో ప్రవహిస్తుంది కదా, ఎప్పటికీ ఒక కాడ ఉండదు, తప్పించుకు తిరుగుతూ ఉంటుంది అదంతా. ఏదేమైనప్పటికీ meenarasi వారు చాలా తెలియకలవారు. ఈ meenarasi పూర్వాభద్ర 1వ పాదము, ఉత్తరాభద్ర 4 పాదాలు, రేవతి 4 పాదాలు కలుపుకుంటే వచ్చేది meenarasi. ఇది రాసులలో చివరి రాశి. ఇది ఈ పూర్వాభద్ర నక్షత్రం వారు ఎవరైతే ఉంటారో కనకపుష్యరాగాన్ని ధరించాలి. ఉత్తరాభద్ర 4 పాదాల వాళ్ళు నీలాన్ని ధరించాలి. రేవతి 4 పాదాలు వారు పచ్చను ధరించాలి. ఇకపోతే ఇక్కడ గ్రహాలు ఏవి కలిసి వస్తున్నాయి? మనకు 9 గ్రహాలు ఉన్నాయి. 9 గ్రహాలలో కుజుడు ఒకటి బాగా కలిసి వస్తున్నాడు. 3వ వెంట కుజుడు ఉన్నాడు. తర్వాత శుక్రుడు 6వ వెంట ఉన్నాడు. రాహు జన్మలో ఉన్నాడు. రాహు జన్మలో ఉంటే ఇంత అంత కష్టాలు ఉన్నాయండి, చాలా కష్టాలు ఉంటాయి. శని కష్టాలు వేరే విధంగా ఉంటాయి, రాహు కష్టాలు వేరే విధంగా ఉంటాయి. శనేమో శాంతం క్రమశిక్షణా పరులుగా చేస్తాడు, అందరితో నిందింపజేస్తాడు, ఆర్థికంగా ఇబ్బందులు చేస్తాడు. కానీ రాహు అప్రతిష్ట పాలు చేస్తాడు, జీవితంలో అనుకోని ఆపదలు తెచ్చిపెడతాడు, ప్రేమ వ్యవహారాలు విఫలం చేస్తాడు, కుటుంబం నుంచి వెలివేయింపజేస్తాడు, వ్యసనాలకు బానిసం చేస్తాడు, కారాని అప్పులను చేకూరుస్తాడు, ఒక ఇంటిలో ఉండనివ్వడు, అన్ని తిప్పులాటగా చేస్తూ ఉంటాడు. రాహు అంత భయంకరమైన వ్యక్తి. ఏదైనా కానీ అనుకోని సంఘటనలే. యాక్సిడెంట్ అవుతుందని అనుకుంటామా? అనుకోము. అలాంటి ఇబ్బందులకు గురి చేస్తాడు రాహు. కాబట్టి meenarasi వారికి జన్మ రాహు నడుస్తుంది కాబట్టి గోచార రీత్యా మాత్రం వారికి తప్పనిసరిగా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. ఆరోగ్య విషయం పట్ల, దురలవాట్ల పట్ల, ఏదైనా దురలవాట్లు ఉంటే దాన్ని మార్చే ప్రయత్నం చేసుకోండి. లేకపోతే అది ఇంతింత ఇటువంత అయిపోయి ఇంకా బ్రహ్మాండంగా అయిపోతుంది, చాలా ఇబ్బందిదాయకంగా అయిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు సమస్య అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆ గొడవలు కాకుండా అతి జాగ్రత్తగా కొంత తగ్గి ఉండండి. కొద్ది రోజుల వరకు తగ్గి ఉంటే పోయేది ఏముందండి, మన కుటుంబమే కదా.
అన్నదమ్ముల మధ్య వైరుధ్యాలు ఉన్నా కానీ కొంచెం తగ్గి ఉండండి. మీ మాట నెగ్గే రోజు కొద్ది రోజులు పడుతుంది. ఈ మాసములో మాత్రం మీనరాశి వారికి ఇబ్బందిదాయకంగా ఉన్నదన్నది 100కి 100 పాళ్ళు నిజం, అందులో అనుమానపడవలసిన అవసరం లేదు. మరి ఇది తగ్గించుకోవడానికి ఏం చేయాలి? ఈ రాహు ఎప్పుడైతే సరిపోదో రాహు ప్రత్యాది దేవత అయిన దుర్గామాతను దర్శించాలి. దుర్గా దేవాలయం, అమ్మవారి దేవాలయాలు ఏవైనా కానీ వెళ్ళండి. అమ్మవారి దేవాలయం ముందు సింహము కూర్చొని ఉంటుంది. ఆ అమ్మవారి వాహనం అది సింహవాహిని. ఆమెను దండం పెట్టేసుకొని ఈ సింహం పైన ఉండే కుంకుమను తిలకం పైన ధరించండి, ప్రదక్షిణలు చేయండి. సాయంకాల వేళలో కనుక మీకు అవకాశం దొరికితే సాయంకాల వేళ హారతికి వెళ్ళండి. గుడి మూసేసే సమయంలో ఇచ్చే హారతికి వెళ్తే అక్కడ మీకు ఆ హారతి తీసుకుంటే చాలా ఫలితాలు వస్తాయి. దానికి కారణం ఏమిటంటే దుర్గామాత భక్తుడు రాహువు, ఆయన సాయంకాల వేళల్లో అమ్మవారికి హారతి ఇవ్వడానికి వస్తాడని శాస్త్రం. ఆ సమయంలో ఆ గుళ్ళో ఎవరైతే ఉంటారో ఆ భక్తులను అతను వదిలిపెడతాడని ధర్మశాస్త్రం చెబుతుంది. కాబట్టి మీరు దుర్గామాతను ఆరాధించి సాయంకాల వేళ హారతి గనక వెళ్ళి ఆ సింహం పైనున్న కుంకుమను గనక ధరిస్తే రాహు నుంచి వచ్చే కష్టాలన్నీ తొలగిపోతాయి. ఇకపోతే మీకు కలిసొచ్చిన గ్రహం ఒకటి ఉంది, కుజుడు. కుజుడు పరాక్రమవంతంగా ఉంటాడు. భూతగాదాలు ఏమన్నా ఉంటే తీరిపోతాయి, కోర్టు వాద్యాలు ఏమన్నా తీరిపోతాయి, పోలీస్ కేసులు ఏమన్నా తీరిపోతాయి. ఆరో వెంట శుక్రుడు ఉన్నాడు. ఆరో వెంట శుక్రుడు ఉంటే ఇంత భుక్తి దొరుకుతుంది, విందులు వినోదాలకు వెళ్తారు, శుభకార్యాలకు వెళ్తారు. కానీ మీ ఇంట్లో శుభకార్యాలు మాత్రం జరగవు. ఒకవేళ జరిగినా కానీ అంతంత మాత్రంగానే ఉంటుంది, కానీ అంత గొప్పగా ఉండదు. విద్యార్థులకు, విదేశాలకు వెళ్ళే వారికి సూచిస్తున్నాను, మీకు విదేశాలకు వెళ్ళాలనుకుంటే మీరు వెళ్తారు. ఎందుకనంటే రాహు సరిగా లేనప్పుడు విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అనుకున్న తడువుగా పనులు కావు, అతి జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. డబ్బులు ఎవరికి ఇవ్వకండి, ఇస్తే అవి తిరిగి రావు. ఒకవేళ ఇస్తే అవి అటేపోయినాయి అనుకుంటే మాత్రం ఇవ్వండి, లేకుంటే లేదు. ఇకపోతే ఈ మీనరాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి దశలు ఎలా ఉన్నాయి చెప్తాను. ఈ పూర్వభద్ర ఒకటో పాదం వారు ఎవరైతే ఉన్నారో వారికి గురుమహాదశతో జీవితం ప్రారంభమవుతుంది. గురువు 16 సంవత్సరాలు, శని 19 సంవత్సరాలు, బుధుడు 17 సంవత్సరాలు, కేతు 7 సంవత్సరాలు, శుక్రుడు 20 సంవత్సరాలు, రవి 6 సంవత్సరాలు. అంటే ఈ మొదటి గురువు శుక్రుడు రెండు కలుపుకుంటే వచ్చేది మనకు 32 సంవత్సరాలు. అంటే వారి శని మహాదశ నడుస్తుందని అర్థం. అలాగే ఉత్తరాభద్ర 4 పాదాల వారికి శని మహాదశతో ప్రారంభమై శని 19 సంవత్సరాలు, బుధుడు 17 సంవత్సరాలు, కేతు 7 సంవత్సరాలు, శుక్రుడు 20 సంవత్సరాలు, రవి 6 సంవత్సరాలు, చంద్రుడు 10 సంవత్సరాలు. ఇలా దశలన్నీ కూడా మనకు ఉంటాయి. ఆ దశలు మన వయసును లెక్క కట్టుకుంటే మనం ఏ దశలో ఉన్నామో తెలుస్తుంది. ఆ దశానాథుడు సరిగా ఉంటే అన్ని సంవత్సరాలు అద్భుతంగా ఉంటాం.
ఇక meenarasi, karkataka meenarasi వారు ఎవరైతే ఉంటారో, ఎవరి జాతకంలోనైనా meenarasi అని కాదు, karkataka రాశిలో కనుక గురువు ఉండేది ఉంటే ఉచ్చస్థానాన్ని పొంది జీవితాంతం హ్యాపీగా ఉంటారు. కానీ అదే గురువు కనుక ఒకవేళ మకర రాశిలో ఉన్నాడు అనుకోండి మీ జాతకాలలో, అది నీచ స్థానాన్ని పొంది అంత పెద్దగా గురు ఫలితాలు ఇవ్వవు. ఒకటి బాగా గుర్తుంచుకోవాలి వ్యూవర్స్ అందరూ, ప్రేక్షకులందరికీ తెలియజేస్తున్నాను. గోచారం అనేది కేవలం ఒక సంవత్సరన్నర కాలం, 2 సంవత్సరాల కాలాన్ని విశ్లేషిస్తుంది. కానీ jatakam అనేది మన జీవితాన్ని విశ్లేషిస్తుంది. ఎలాంటి ఉద్యోగం వస్తుంది, ఏం చేస్తుంది, ఆ జాతకంలో పరిష్కార మార్గాన్ని తెలుసుకొని దాని గ్రహారాధన కనుక చేస్తే బాగుపడతారు. కానీ ఏదో తాత్కాలికంగా గోచారాన్ని వింటే మాత్రం లాభం లేదు. నా అనుభవంలో ఎంతోమందికి జాతకంలో ఉండబడే లోపాలను పరిష్కరించి వారికి సరియైన మార్గాన్ని సూచించాను. వారందరూ కూడా హ్యాపీగా ఉన్నారు. అంత బలవత్తరమైంది జ్యోతిష్యం. నేను చెప్తున్నాను, సరియైన జ్యోతిషుడు కనుక సరియైన మార్గాన్ని సూచిస్తే జీవితాలు మారిపోతాయి. కాబట్టి మీరు జాతక పరిశీలన చేయించుకోండి. మీకు ఏదైనా జాతక సమస్యలు ఉంటే నా అపాయింట్మెంట్ తీసుకొని ఈ కింది నెంబర్కి ఫోన్ చేయండి, మీకు తప్పనిసరిగా సహాయం చేస్తాను. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. Survey జనా సుఖినో భవంతు.